Praise the Lord. పరిశుద్ధుడైన యేసునామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనాలు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను జీవితంలో ఒక తలంపు కలిగి వెళుచూ ఉంటాం. కానీ దేవుడు సృష్టికర్త అయినటువంటి సృజించుకున్న దేవుడు, నిన్ను ఎన్నుకున్న దేవుడు, తన హస్తములో నిర్మించుకున్న దేవుడు మనకంటే ఎక్కువగా మన గురించి తలంపులు కలిగి ఉన్నారు. మనము మార్గములు ఎంచుకుంటూ ఉంటాము, కానీ ఆయన మార్గములు ఉన్నతమైనటువంటివి అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు నా ఆలోచన ఏది కూడా సఫలం కావట్లేదే అని ఒకవేళ బాధపడుతూ ఉంటే ప్రభు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నీ మీద గొప్ప తలంపు మాత్రమే కలిగి ఉన్నారు. బహు ఆశీర్వాదపు తలంపు మాత్రమే కలిగి ఉన్నారు. ఉన్నతమైన స్థితిని కలుగు చేయాలని మాత్రమే తలంపు కలిగి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, భయపడక, నిరుత్సాహపడక ప్రభు యందు నమ్మికగా విశ్వాసముగా ఆయననే వెంబడించు. తప్పకుండా నీ మీద ఆయన ఆశీర్వాదములు కుమ్మరిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ ఆలోచన సఫలం కావడం లేదా భయపడొద్దు. చాలా జాగ్రత్తగా ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు, మీ మార్గాలు వేరు, నా మార్గాలు వేరు. మీ తలంపులు మానుకొని నా తలంపులతో, నా ఆలోచనలతో, నా మాటలతో నా మార్గమును మీరు వెంబడించండి. అప్పుడు ఉన్నతముగా మీరు దీవించబడతారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏం బాధపడకండి, ధైర్యంగా ఉండండి, ఆయన మాటలు వినండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాటలు పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు వినండి, వాటి ప్రకారం నడవండి. అప్పుడు ఆయన తలంపులు మీ మీద అధికముగా ఉంటాయి. ఆయన నెరవేర్చేటువంటి దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం తెలియపరుస్తూ ఉన్నారు. నువ్వు ఊహించింది కొంతే కానీ ఊహకు మించినటువంటిది దేవుడు మీకు ఇవ్వగలడు. ఆయన మీద విశ్వాసం ఉంచండి. మనుషులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా నమ్మొద్దు. చాలా జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన్ను విశ్వసించండి, యేసయ్యను విశ్వసించండి, పరిశుద్ధమైన దేవుణ్ణి విశ్వసించండి. ఆయన గొప్ప తలంపులు మీ మీద కలిగి ఉన్నారు. మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తారని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఆయన తలంపులు తెలుసుకొని ఆయన మార్గంలో నడుచున్నట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ తలంపులు కలిగి ఉన్నారో ప్రభువా, ఆలోచనలు సఫలం కావట్లేదని బాధపడుతున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. ఉన్నతమైన ఆలోచనలు కలిగిన దేవా, మీ బిడ్డలకు నాయన రుజువుపరిచి బలపరిచి నడిపించమని అడుగుచూ ఉన్నాము నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. వారి మార్గములు విడిచిపెట్టి నాయన మీ మార్గములు నడిచే కృపను దయచేయండి అయ్యా. వారి తలంపులు మానివేసి మీ తలంపుల ప్రకారం బ్రతుకుట్టుకు నేర్పి మీరే ఆశీర్వదించమని, బలపరచమని, ఉన్నతముగా బిడ్డలను దీవించమని అయ్యా. ఈ దినకాలం బిడ్డలకి ఏ అవసరాలు ఉన్నాయో, ఏ కొరతలు ఉన్నాయో మీరే తీర్చండి ప్రభువా. మీరే దిక్కు నాయన, మీరే మా కొండ, మా కోట, మా దుర్గం ప్రభువా. మీరే బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.